Nizamabad జిల్లా సిరికొండ మండల కేంద్రంలో షెడ్యూల్ కులాల బాలుర వసతి గృహాన్ని జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మండల తహసీల్దార్ రవీందర్ రావు ఆకస్మిక తనిఖీ చేశారు. హాస్టల్లో నిల్వ ఉంచిన బియ్యం సంచులను, వంట రూమ్లో వంట సామాగ్రిని పరిశీలించారు. అలాగే టాయిలెట్స్ ను పరిశీలించి ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు.
రవ్వ ఉంది సార్, ఒక టూ కేజీ అంత ఉంది రవ్వ.
జీరా.
జీరా రవ్వ ఒక టూ కేజీ ఉంది సార్.
టూ కేజీనా?
అవును సార్.
ఏది ఉప్మా రవ్వనా అది?
అవును సార్, ఉప్మా రవ్వ.
ఇడ్లీ రవ్వనా? ఇది బ్లాక్ బ్రౌన్ లేదు, మినప బాగుంది, మంచిగా.
లేదు సార్.
జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు జిల్లాలో ఉన్నటువంటి హాస్టల్స్, రెసిడెన్షియల్ స్కూల్స్ను, కేజీబీ స్కూల్స్ను, మరి వెల్ఫేర్ స్కూల్స్ హాస్టల్స్ను వెరి ఇన్స్పెక్షన్ చేసి ఇన్స్పెక్షన్ రిపోర్ట్ చేయమని మండల స్థాయి అధికారులకు ఆదేశించి ఉన్నారు. వారి యొక్క ఆదేశాల అనుసారంగా తహసీల్దార్గా నేను సిరికొండ మండలంలో ఉన్నటువంటి గౌట్ హాస్టల్ ఎస్సిడిడి హాస్టల్ను విజిట్ చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి హాస్టల్ ఫెసిలిటీ చూడగా చక్కని పరిస్థితులు ఉన్నవి. దాని యొక్క ఉన్నటువంటి అవసరతలను వాటి గురించి పై అధికారులకు తెలియపరచడానికి రిపోర్ట్ కూడా రూపొందించడం జరిగింది. కాబట్టి ఇటు కాకపోతే అక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ తక్కువగా ఉన్నారు కాబట్టి ఇటు విషయాన్ని మండలంలో ఉన్నటువంటి వాళ్ళు పిల్లలను హాస్టల్లోకి చేర్పించి మరి ప్రభుత్వం నుండి పొందుకునేటటువంటి వసతులను కూడా పొంది వాళ్ళను ప్రయోజకులు అయ్యేటట్టుగా తల్లిదండ్రులు కూడా బాధ్యతగా తీసుకోవాలని కూడా కోరుచున్నాను. Thank you.